నిన్న పాలకుర్తిలో ఒక ఇష్యూ జరిగింది మిత్రులారా. మన పాలకుర్తి ఈ ఎమ్మెల్యేలు ఉన్నారు, అమెరికా నుంచి మీ మీద ఏదో డబ్బులు ఆశించడానికి రాలేదు, మా లక్ష్యము, మా ధ్యేయము, మా జెండా ఎజెండా అన్నీ ప్రజల కోసమే తెచ్చినాం, బస్తాలు బట్టి డాలర్లు తెచ్చినాం, ప్రజలకు సల్లాన్న పంచాలన్న అర్థం కాక పిచ్చోళ్ళు అవుతా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు. ముచ్చట చూసుకుంటే రూపాయలు లక్ష కోట్లు ఇందిరమ్మ ఇళ్లు పట్టు, జోరుగా చేతివాటం, కాసుల రాయుళ్లుగా కాంగ్రెస్ నేతలు, పేదోళ్ల దగ్గర లక్షల వసూళ్లు, డబ్బులు తీసుకున్న రాని పేర్లు, ఆందోళనలో బాధితులు, ఇల్లు ఇవ్వాలని అడిగితే తిడుతున్న లీడర్లు, కర్రెమొహందాన పైసలు ఇచ్చినావా అంటూ నోటికొచ్చినట్లుగా అంటున్నారని ఆవేదన. ఇది ఎక్కడో కాదు మిత్రులారా, మన అమెరికా నుంచి వచ్చిన సామాజిక సేవ చేసుకోవాలని వచ్చిన పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారి యొక్క నియోజకవర్గంలో జరిగిన సంఘటన ఇది. మరి మేడం గారు ఆ రోజులు అన్నారు, నీతికి న్యాయానికి ధర్మానికి మూడు సింహాలు అటు ఇటు దాచుకుంటే నాలుగో సింహం కనిపించని సింహము ఈ యశస్విని రెడ్డి. అందరూ ఏదో కానీ నేను మాత్రం ఆడపులిని ఆడ సింహాన్ని మీకోసం అమెరికాలో సంపాదించి సంపాదించి సపరేట్గా ఒక ఫ్లైట్ల వేలాను కోట్ల రూపాయలు డాలర్లు తీసుకొచ్చిన అవి పంచడానికి ఏదో ఒకటి అధికారం కావాలి కాబట్టి ఎర్రబెల్లి దయాకర్రావు గారిని ఓడించి నేను అధికారంలోకి వచ్చి అమ్మలారా అక్కలారా నేను మీకు బ్రహ్మాండమైన పనులు చేసి పెడతాను, నన్ను గెలిపించను అనుకుంటా. ఎన్ని మాటలు ఎన్ని మాటలు. కానీ ఇక్కడ తీరా చూస్తే వాళ్ళ కార్యకర్తలు ఒక్కొక్క ఇండ్లుని నలభై వేలకు యాభై వేలకు అరవై వేలకు బేరానికి పెట్టారట ఇందిరమ్మ ఇండ్లను. మరి యశస్విని రెడ్డి ఎక్కడ పడుకున్నారు మరి? సోయి లేదా గింత జరుగుతున్నా కూడా ఇది జరిగి టీవీ న్యూస్లో మీడియాలో వచ్చినా కూడా ఎమ్మెల్యే అయినప్పుడు అక్కడ కారేసుకుని పోవాలి కదా. అమ్మ నీకు ఏం అన్యాయం జరిగినా కూడా ఏ కార్యకర్త ఎట్లా అన్నాడు, ఏ అధికారి ఏ విధంగా దురుసుతనంగా అన్నాడు, నిన్ను కర్రే ఏంది ఇంత దారుణంగా వాడతారు ఎవరన్నా, కర్రే మొహందాన పైసలు ఇచ్చినావు అనుకుంటా ఈ మహిళని అనడం అవసరమా? ఏం యశస్విని రెడ్డి గారు మీరు కూడా మహిళలే కదా, ఏమైనా సంబంధం లేని కొందరు ఉన్నారు ఝాన్సీ రెడ్డి అని, మీరు కూడా మహిళలే కదా. వచ్చి ఈవిడ గారి గురించి అట్లా జరిగినప్పుడు ఏ అధికారి మాట్లాడిండు, వాని చెమడాలు తీస్తారు, తోడకలు తీస్తారు, కాంగ్రెస్ కార్యకర్త ఏ అడ్డగాడిదైనా సరే నా ఎడమకాలు చెప్పు తీసి చెంపు చల్లుమనేస్తారంటే అలాంటి ఏం డైలాగులు రావా? ఏం ఎర్రబెల్లి దయాకర్రావు ఒక్కరే మీకు అక్కువ దొరికింది, మీరేదేం లేదా? రేవంత్ రెడ్డికేమో కేసీఆర్, మీకేమో ఎర్రబెల్లి దయాకర్రావు, ఇదేనా? ఇంకేం లేదా? ప్రెస్ మీట్లు పెట్టుడు, లేకుంటే ఆయన చెప్పి ఆయన ప్రెస్ మీట్ పెట్టిన దానికి మీరు పోయి ఉరుకుడు, ఈయనా ఈయన పాలకుర్తి మేడం యశస్విని రెడ్డికి తెలిసింది. ఆవిడ గారిని ఎంతగానో అంతగానో ఇది చేస్తే ఎడిపోయింది మీ కథ. నలభై వేలు తీసుకొని కూడా ఇండ్లు ఇవ్వలేదంటే సిగ్గు శరం ఉందా మీ ప్రభుత్వానికి? మీరు ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి కూడా ఇంత మీ కార్యకర్తలు ఇన్ని చేస్తూ ఉంటే మీరు స్పందించకపోవడం ఈరోజు రాష్ట్రంలోనే సిగ్గుచేటు. మీలాంటి ఎమ్మెల్యేలు ఇంకోసారి అధికారంలోకి రావాలంటే ఇంకో ఎవరైనా రావాలన్నా కూడా సిగ్గుతోటి చచ్చిపోతున్నారు. ఇలాంటిది మీ వ్యవహారాలు. నీ అదృష్టం కొద్దీ ఎమ్మెల్యే అయినా అంతే, నీ అదృష్టము, నీ గ్రహచారము, శని గురువు ఈ యొక్క గ్రహాలను నీకు సహకరించడం వల్లనే నువ్వు ఎమ్మెల్యే అయినావు అంతే తప్ప నీకు ఆ పాలగుర్తి గురించి తోకా తెలియదు, మొండేమో తెలియదు, తెలియనే కదా గంత దారుణం జరిగినా కూడా మీరు సాయంత్రం వరకైనా అక్కడ దాకా వెళ్ళి ఆవిడ గారిని పరామర్శించడం ఏదైనా చేసుడు చేయాలి కదా. ఇవన్నీ డ్రామా రాజకీయాలు మిత్రులారా. ఏమో మొన్న మేడం గారు ఏడుస్త్రీ, ఈ కన్ను నుంచో సుక్క వాల్కుంటా ఇద్దరు మహిళలు అటు నుంచి ఓదార్సుడు, ఊకో అక్క ఊకో, ఏ కాదు ఊకో, ఇట్లనే ఉంటారు మా తెలంగాణ రాష్ట్ర ప్రజలు. మీరు ఇండ్లు ఇవ్వడం అదృష్టం, బంగారపు ఇండ్లు. మరి ఏమి ఈడ ఇండ్లు ఎక్కడ? మరి నలభై వేలు దొబ్బిల్లట మీ కాంగ్రెస్ కార్యకర్త, అందులో మీ వాటా ఎంత ఉంది, మీ హస్తం ఎంత ఉంది? మరి అన్న ఆ రోజు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చేటప్పుడేమో వల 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 వలకుంటూ ఏడ్చిర్రు, మరి ఇప్పుడేమైంది నాకు చెప్పాలి. ఇప్పుడేమైంది చెప్పాలి. కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల పథకం కాంగ్రెస్ నేతలకు కాసుల వర్షం కురిపిస్తుంది. పేదోడికి అందాల్సిన పథకాలు పైసలు ఇచ్చిన వాళ్ళకే ఇస్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇల్లు కట్టుకునేందుకు ప్రభుత్వం నుంచి రూపాయలు ఐదు లక్షలు వస్తాయని ఆశ చూపించి ఒక్కొక్కరికి దగ్గర దాదాపు రూపాయలు లక్ష వసూలు చేసినట్లు తెలుస్తుంది. ఇప్పుడు ఇంకా నేనైనా తొందరపడి నలభై వేలన్నా లక్ష రూపాయలట, ఓరి లాయలు లక్ష రూపాయలు. ఇందులో యశస్వి రెడ్డికి అటు ఇటు పోని ఒక కార్యకర్తలకు వసూలు చేసేటప్పుడు ఇరవై వేలు, మిగతా ఎనభై వేలు మాత్రం యశస్విని రెడ్డికే. సొంతింటి కల నెరవేర్చేందుకు కాంగ్రెస్ లీడర్ల డబ్బులు ఇచ్చిన ఇల్లు రాకపోవడంతో ఇప్పుడు బాధితులు రోడ్డెక్కి బాధితులు రోడ్డెక్కి నిరసనలు చూపుతున్నారు. ఇల్లు ఇవ్వకపోగా డబ్బులు ఇవ్వని మహిళను దూషించినట్టు సంఘటన తెలుస్తుంది. మిత్రులారా చూశారు కదా, ఇగో ఈ విధంగా ఉంది మన తొర్రూరు నియోజకవర్గం దగ్గరలో ఉన్న ఒక గ్రామంలో మహిళని ఇంత ఘోరంగా అనడం కూడా ఇది పద్ధతి కాదు నిజానికి చెప్పాలంటే. కానీ దానిపైన యశస్విని రెడ్డి గారు స్పందించకపోవడం నిజానికి సిగ్గుచేటు.